Women's world cup లోనూ పాకిస్తాన్ టీంకు నో షేక్ హ్యాండ్ ట్రీట్మెంట్ ఇచ్చింది టీమిండియా. మెన్స్ ఆసియా కప్లో నో షేక్ హ్యాండ్ వ్యవహారం సంచలనంగా మారగా మెన్స్ టీంను ఫాలో అయిపోయింది మహిళా జట్టు. పహల్గాం దాడికి నిరసనగా పాకిస్తాన్ జట్టుకు టాస్ సమయంలోనూ మ్యాచ్ తర్వాత కూడా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు భారత పురుషుల జట్టు. తీవ్రవాదులకు పాకిస్తాన్ అండగా ఉంటోందని, ఆపరేషన్ సింధూర్కు మద్దతుగానే ఇలా చేశామని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఉమెన్స్ వరల్డ్ కప్లోనూ మహిళా జట్టు అదే విధానాన్ని ఫాలో అయింది. టాస్ తర్వాత పాకిస్తాన్ కెప్టెన్కు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు భారత కెప్టెన్. ఇటు మహిళల వన్డే వరల్డ్ కప్లో కాసేపట్లో కీలక ఫైట్ జరగనుంది. చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ తలపడనున్నాయి. కొలంబో వేదికగా దాయాదుల మధ్య పోరు జరగనుంది. ఇప్పటికే భారత మహిళల జట్టు తొలి మ్యాచ్లో శ్రీలంకను ఓడించింది. తొలి విజయంతో జోష్లో ఉంది. ఇవాల్టి మ్యాచ్లోనూ విజయం సాధించాలని భారత అమ్మాయిలు పట్టుదలగా ఉన్నారు. ఏ రకంగా చూసుకున్నా ఈ మ్యాచ్లో భారతే ఫేవరెట్. ప్రతీకా రావల్, స్మృతి మంధాన, హర్లీన్ డియోల్, హర్మన్ప్రీత్ కౌర్, దీప్తి శర్మ, అమన్జోత్ కౌర్, రిచా ఘోష్లతో ఎనిమిదవ స్థానం వరకు భారత బ్యాటింగ్ దళం పటిష్టంగా ఉంది. గత మ్యాచ్లో దీప్తి, అమన్జోత్ హాఫ్ సెంచరీలు చేశారు. దీప్తి, శ్రీచరణి, స్నేహ్ రాణా బౌలింగ్లో కీలకం కానున్నారు. పాక్ గత మ్యాచ్లో బంగ్లాదేశ్ చేతిలో చిత్తుగా ఓడి ఢీలా పడింది. ఆ మ్యాచ్లో పాక్ నూట ఇరవై తొమ్మిది పరుగులకే ఆలౌట్ అవడం ఆ జట్టు బ్యాటింగ్ బలహీనతను తెలియజేస్తోంది. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్స్ విషయానికొస్తే టీమిండియాదే వన్ వే ట్రాఫిక్. ఇప్పటి వరకు ఇరు జట్లు వన్డేల్లో పదకొండు సార్లు తలపడితే అన్నింటా భారతే గెలుపొందింది. పాక్ ఒక్కటంటే ఒక్క మ్యాచ్లోనూ గెలవలేదు. ఇవాల్టి మ్యాచ్లోనూ నెగ్గి తమ ఆధిపత్యాన్ని కొనసాగించాలని హర్మన్ప్రీత్ సేన భావిస్తూ ఉంది.